నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రమాణ స్వీకారోత్సవానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు,భారీగా ట్రాఫిక్ జామ్. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యేందుకు పెద్ద ఎత్తున విజయవాడకు తరలివస్తున్న కార్యకర్తలు. దీంతో గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలో జాతీయ రహదారిపై ఖాజా టోల్గేట్ వద్ద ట్రాఫిక్ జామ్. రాయలసీమ నుంచి వస్తున్న వాహనాలతో దాదాపుగా 5 కిలోమీటర్ల మేర స్తంభించిన ట్రాఫిక్. మరోవైపు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే గన్నవరం IT park ప్రాంగణం వద్ద పాసులు లేని వారిని తిరిగి పంపించేస్తున్న పోలీసులు.
సార్ అంతే సార్. ఏం చేస్తారు?